హలో అందరికీ, ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉండిద్ది. బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా డిన్నర్కైనా చాలా బాగుండిద్ది. సింపుల్గా టేస్టీగా రెండే నిమిషాలు చేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి పెట్టుకొని పది రెమ్మలు కరివేపాకేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఫ్రై అయిందో లేదో తెలియటానికి ఒక రెబ్బ కరివేపాకు తీసుకొని ఇలా ఫ్రెష్ చేస్తే మనకి వెంటనే ముక్కలు అయితే ఫ్రై అయినాయని తెలుసుకోవచ్చు. ఆ తర్వాత ఆ దాంట్లో రెండు ఎండుమిర్చి వేసి అవి కూడా రెండుసార్లు బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేయాలి. జీలకర్ర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న కరివేపాకు దాంట్లో ఈ జీలకర్ర వేసేసేయాలి. మనం జీలకర్ర వేయించుకునేటప్పుడు కరివేపాకు కూడా చల్లారిపోయి ఉండిద్ది. ఈ లోపల మనం మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న కరివేపాకు అలానే జీలకర్ర మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో నాలుగు స్పూన్ల ఆయిల్, అలానే తిరగమాత గింజలు, ఎండుమిర్చి, కొంచెం పసుపు, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్నాక రెండు స్పూన్లు సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూసారా, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే కరివేపాకు రైస్ కూడా రెడీ అయిపోయింది. మరి మీకు ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.